ప్రజలు ఎవరిని ఆదరిస్తారో వచ్చే ఎన్నికల్లో చూసుకుందాము అంటూ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వ్యవసాయ శాఖ మంత్రి kakanigovardhanreddy సవాల్ విసిరారు. నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ పైన somireddy నానా హడావిడి చేశారని అన్నారు. వెజల్ వచ్చి కంటైనర్స్ అన్లోడ్ చేసిందని, కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ను కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్లాం, కానీ somireddy మాత్రం అఖిలపక్షం పేరుతో ఆందోళన చేశారని చెప్పారు. గతంలోని సెంబ్కార్ప్ విద్యుత్ ప్లాంట్లో ప్రజలతో కలిసి ఆందోళన చేశారని, టీడీపీ అధికారంలోకి రాగానే చంద్రబాబుతో ప్రారంభించారని, somireddy తన స్వార్థ ప్రయోజనాల కోసం అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
కొన్ని పత్రికలు కొన్ని కాగితాలు తీసుకొచ్చి కంటైనర్ సేవలు నిలిపివేస్తున్నారు అని రకరకాలైనటువంటి ప్రచారం కాదు, దుష్ప్రచారం. అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేసేటువంటి ప్రచారాన్ని దుష్ప్రచారం అంటాం. దుష్ప్రచారం చేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా స్పష్టంగా ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని చెప్పానంటే, ఖచ్చితంగా అవసరమైతే పోరాడడానికి కూడా వెనకాడను. ఒకవేళ కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ సేవలు కనుక కొనసాగించకపోతే నేనే ప్రత్యక్షంగా.